నమస్కారం. Vartamanam వార్తలకు స్వాగతం. నా పేరు డాక్టర్ సురభి లక్ష్మీ శారద. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వీవీప్యాట్ల లెక్కింపుపై కేంద్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసిన సుప్రీంకోర్టు. మౌలిక సౌకర్యాలకు నోచుకొని వారణాసిలోని మోదీ దత్తత గ్రామాలు. తీహార్ జైలు నుంచి విడుదలైన ఆప్ ఎంపీ సంజయ్ సింగ్. మహారాష్ట్రలో ఇండియా కూటమికి ప్రకాష్ అంబేద్కర్ షాక్. సంగారెడ్డి కెమికల్ ఫ్యాక్టరీలో పేలుడు, ఏడుగురు మృతి. ఓట్ల కోసం మత విద్వేషాలు రెచ్చగొడుతున్న బీజేపీ. రాష్ట్రంలో నిప్పులు కురిపిస్తున్న సూర్యుడు. గాజాలో వరల్డ్ సెంట్రల్ కిచెన్ సిబ్బందిపై ఇజ్రాయెల్ దాడులు. ఇక వార్తల వివరాలు. ఎన్నికల్లో వీవీప్యాట్ పేపర్ స్లిప్పుల లెక్కింపునకు సంబంధించి దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు నిన్న ఈసీకి నోటీసులు జారీ చేసింది. ఎన్నికల ఓట్ల లెక్కింపులో మొత్తం వీవీప్యాట్ల స్లిప్లను లెక్కించాలని దాఖలైన పిటిషన్పై వెంటనే తమ స్పందన తెలియచేయాలని ఎన్నికల సంఘానికి, కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశానికి సంబంధించి సామాజిక కార్యకర్త అరుణ్ దాఖలు చేసిన పిటిషన్ను విచారణకు స్వీకరించిన justice B R Gavai, justice Sandeep మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ ఆదేశాలను జారీ చేసింది. ఈ పిటిషన్ గురించి తదుపరి విచారణ మే పదిహేడున జరిగే అవకాశాలున్నాయి. సుమారు ఇరవై నాలుగు లక్షల వీవీప్యాట్ల సేకరణకు ప్రభుత్వం దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు చేసిందని, అయితే ప్రస్తుతం కేవలం ఇరవై వేల వీవీవీపీ ఏటీ స్లిప్పులు మాత్రమే ధృవీకరించడం జరుగుతుందని అరుణ్ కుమార్ తన పిటిషన్లో పేర్కొన్నారు. సంసద్ ఆదర్శ్ గ్రామ్ యోజన కింద వారణాసిలోని ఎనిమిది గ్రామాల రూపురేఖలు మారుస్తానని ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిజ్ఞ చేశారు. అయితే ఇది కేవలం వాగ్దానాలుగానే మిగిలిపోయాయి తప్ప ఆచరణలో ఎక్కడా కానరావడం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్న వారణాసి పార్లమెంట్ నియోజకవర్గంలో గ్రామాలను దత్తత తీసుకుంటున్నట్లు దశాబ్దం క్రితం ప్రకటించారు. బీజేపీ మేనిఫెస్టోలో పేర్కొన్నట్లు అందరికీ పక్కా ఇళ్లు, కుళాయి, నీటి సౌకర్యం, డిజిటల్ కనెక్టివిటీ, మెరుగైన రహదారులు, పారిశుద్ధ్య కార్యక్రమాలు వంటి గ్రామ స్వరాజ్ వాగ్దానాలు ఏవీ అక్కడ నెరవేరలేదని నిజ నిర్ధారణ కమిటీ నిగ్గు తేల్చింది. మచ్చుకు సంసద్ ఆదర్శ్ గ్రామ్ యోజన కింద దత్తత తీసుకున్న గంగానది ఒడ్డున ఉన్న డోమ్రి గ్రామాన్ని తీసుకుంటే ఈ గ్రామంలో ఒక మోడల్ విలేజ్కి ఆమడ దూరంలో ఉంది. ఇక్కడి హరిజన బస్తీలోని అనేక కుటుంబాలు ఇప్పటికీ కఠినమైన పరిస్థితుల్లోనే నివాసం ఉంటున్నాయి. ఇంకా తాత్కాలిక ఆశ్రయాలతో అక్కడి ప్రజలు తమ జీవనాన్ని సాగిస్తున్నారు. దీంతో ఆయా కుటుంబాలకు రక్షణ కరువైంది. ఇటీవల అక్కడే నివాసం ఉంటున్న మహేష్ చౌహాన్ ఇంట్లో మేకలు దొంగతనానికి కూడా గురయ్యాయి. దత్తత గ్రామాలను మోడల్ విలేజ్లుగా మార్చేందుకు ప్రధాని మోడీ స్వయంగా శిలాఫలకాలను ఆవిష్కరించినప్పటికీ క్షేత్రస్థాయిలో అందుకు భిన్నమైన పరిస్థితులున్నట్లు నిజ నిర్ధారణ కమిటీ పర్యటనలో తేలింది. ఇప్పటికే అనేక గ్రామాలు ప్రాథమిక సౌకర్యాల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఆరు నెలలు జైలు జీవితం గడిపిన ఆప్ సీనియర్ నేత రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. మద్యం లైసెన్సుల కేటాయింపు కోసం ఆప్కి లంచంగా అందిన డబ్బుపై ఎటువంటి జాడా లేదని పేర్కొన్న సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన ఒకరోజు తర్వాత నిన్న సాయంత్రం సంజయ్ సింగ్ జైలు నుండి బయటకు వచ్చారు. జైలు నుండి విడుదలైన ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీకి మద్దతుదారులు భారీ సంఖ్యలో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది సంబరాలు చేసుకునే సమయం కాదని పోరాటం చేయాల్సిన సందర్భం అన్నారు. ఆప్ కీలక నాయకులు అరవింద్ కేజ్రీవాల్, సిసోడియా, సత్యేందర్ జైన్ జైలులో ఉంచారని, వారు బయటకు వచ్చే వరకు సంబరాలు చేసుకోబోమని పోరాటం కొనసాగిస్తామన్నారు. సంజయ్ సింగ్ విడుదలైన వెంటనే నేరుగా కేజ్రీవాల్ ఇంటికి వెళ్లారు. సీఎం సతీమణి సునీతను కలిసి మాట్లాడారు. కాగా సంజయ్ సింగ్ను ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఆయనకు సుప్రీంకోర్టు షరతులతో కూడిన బెయిల్ని ఇచ్చింది. కేసు విషయంలో ఎక్కడా మాట్లాడవద్దని, ఢిల్లీని విడిచి వెళ్తే విచారణ అధికారికి సమాచారం ఇవ్వాలని ఆదేశించింది. మహారాష్ట్రలో జరిగే లోక్సభ ఎన్నికలలో విపక్ష ఇండియా కూటమికి ప్రకాష్ అంబేద్కర్ సారథిగా ఉన్న వంచిత్ బహుజన అఘాడీ పెద్ద షాక్ ఇవ్వనుంది. రెండుసార్లు లోక్సభ ఎంపీగా ఎన్నికైన ప్రకాష్ అంబేద్కర్ ప్రతిపక్ష కూటమిలో భాగస్వామ్యానికి ఇంతవరకు అంగీకరించకపోవడంతో ఇండియా కూటమిలో సంక్షోభం ఏర్పడనున్నట్లు రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇండియా కూటమితో సీట్ల సర్దుబాట్లు చేసుకోకుండా అంబేద్కర్ ఒంటరిగా పోటీ చేస్తే విపక్షాల ఓట్లు చీల్చి బీజేపీకి లాభం చేకూర్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లోనూ అదే జరిగింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా అంబేద్కర్కు మద్దతు ఇవ్వాలని కాంగ్రెస్, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలు చాలా ప్రయత్నాలు చేశాయి. వివిధ గ్రూపులకు చెందిన తమ పార్టీ అభ్యర్థులను నిలబెట్టేందుకు అంబేద్కర్ పన్నెండు సీట్లు డిమాండ్ చేశారు. అయితే ఎన్నికల పొత్తు కింద కాంగ్రెస్ కేవలం నాలుగు సీట్లు మాత్రమే ఇచ్చింది. దీంతో కాంగ్రెస్తో ఎన్నికల పొత్తు కుదరలేదు.
సంగారెడ్డి జిల్లా హత్నూర్ మండలం చందాపూర్ గ్రామ శివారులోని రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలుడు కారణంగా భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. సంగారెడ్డిలో పారిశ్రామిక వాడలోని ఎస్పీ ఆర్గానిక్స్ నిన్న సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో రియాక్టర్ పేలిపోయింది. ఈ ఘటనలో కనీసం ఏడు మంది మృతి చెందారు, పలువురు గాయపడ్డారు. మరికొందరు కార్మికులు మంటల్లో చిక్కుకున్నట్లు తెలుస్తోంది. క్షతగాత్రుల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు చెబుతున్నారు. స్థానికులు, ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు ఇచ్చిన సమాచారంతో ఫైర్ సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన కార్మికుల్ని వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. రియాక్టర్ పేలిన ఘటనపై విచారణ జరుపుతున్నామని సీనియర్ పోలీసు అధికారి ఒకరు పీటీఐకి తెలిపారు. ఈ పేలుడు కారణంగా మరణించిన వారిలో ఆ సంస్థ డైరెక్టర్ సహా ఆరుగురు కార్మికులు ఉన్నారు. కనీసం ఇరవై ఐదు మంది తీవ్రంగా గాయపడినట్లు సమాచారం. సంగారెడ్డిలో పేలుడు జరిగిన స్థలాన్ని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి సందర్శించారు. ఆ ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రియాక్టర్ పేలుడు ఘటనపై గవర్నర్ సిపి రాధాకృష్ణన్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్షించారు. మృతులకు సంతాపం తెలిపారు. ఓట్ల కోసం మత విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా బీజేపీ అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తోందని, పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ లాంటి మతతత్వ పార్టీని ఓడించాలని high court retired judge justice Chandrakumar ప్రజలకు పిలుపునిచ్చారు. మల్లు స్వరాజ్యం ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఏర్పాటైన సెమినార్లో ముఖ్య అతిథిగా హాజరైన రిటైర్డ్ జడ్జి జస్టిస్ చంద్రకుమార్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం మతాలలో చిచ్చు పెడుతూ రాజకీయాలను అస్థిరపరుస్తోందని అన్నారు. ఎన్నికలలో ఓట్ల కోసం బీజేపీ దిగజారుడు రాజకీయాలను చేయడం మానుకోవాలని ఆయన ఆ పార్టీకి హితవు పలికారు. నలభై రెండవ రాజ్యాంగ సవరణలో పొందుపరిచిన లౌకిక భావాన్ని, సోషలిస్టు భావనను భారత రాజ్యాంగం నుండి బీజేపీ తొలగించడమే కాకుండా భారత రాజ్యాంగాన్ని మారుస్తామని అనడం హాస్యాస్పదమన్నారు. ఈ పరిస్థితుల్లో దేశాన్ని ఐక్యంగా ఉంచే నాయకత్వాన్ని ప్రజలందరూ ఎన్నుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే ఈ దేశం మత ఉన్మాదంపై ఆధారపడింది కాదని, లౌకిక ప్రాథమిక హక్కులే మనల్ని కాపాడే మూల స్తంభాలని ఆయన అన్నారు. బీజేపీ మత విద్వేషాలను ప్రజల్లో వ్యాపింపచేసి ఎన్నికల్లో గెలవాలని తాపత్రయపడుతోందని జస్టిస్ చంద్రకుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరగడంతో గత వారంలో రెండోసారి భారత వాతావరణ శాఖ ఐఎండీ హైదరాబాద్ మరోసారి వడగాల్పుల హెచ్చరిక జారీ చేసింది. తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. గణాంకాల ప్రకారం నల్గొండ జిల్లాలో నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. రాష్ట్రంలోని మిగతా జిల్లాల్లోని ఉష్ణోగ్రతలు బాగా పెరిగాయి.
ప్రచండ భానుడి ప్రతాపంతో జనం వెలవెల్లాడిపోతున్నారు. జోగులాంబ గద్వాల్, వనపర్తి, నిజామాబాద్ జిల్లాల్లోనూ నలభై మూడు డిగ్రీల సెల్సియస్కు మించి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరో మూడు రోజుల పాటు వడగాల్పులు వీస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో జనం ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. హైదరాబాద్లోనూ ఉష్ణోగ్రతలు నలభై ఒక్క డిగ్రీల సెల్సియస్ను దాటుతున్నాయి. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దని ఐఎండీ హెచ్చరిస్తోంది. గాజాలో ఆహార సరఫరాల పంపిణీ జరుపుతున్న వరల్డ్ సెంట్రల్ కిచెన్ సిబ్బందిపై ఇజ్రాయెల్ సైన్యం దాడులకు దిగింది. ఈ దాడిలో తమ సిబ్బంది ఏడుగురు మరణించారని ఆ సంస్థ ధృవీకరించింది. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దురాగతాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. గాజాలో నిరాశ్రయులకు ఆహారం సరఫరా చేస్తున్న వరల్డ్ సెంట్రల్ కిచెన్ సిబ్బందిపై దాడులు చేయడం ఇజ్రాయెల్ దాష్టికానికి అద్దం పడుతోందని పలువురు విమర్శించారు. తక్షణమే గాజాలో విచక్షణారహితంగా జరుగుతున్న కాల్పులను ఆపాల్సిందిగా అమెరికా కేంద్రంగా పనిచేసే వరల్డ్ సెంట్రల్ కిచెన్ గ్రూప్ కోరింది. మరణించిన వారిలో పాలస్తీనా, Australia, Poland, Britain, America, Canada పౌరులున్నారు. కాగా ఇజ్రాయెల్ అమానవీయ దాడులకు అంతర్జాతీయ సమాజం తీవ్రంగా ఖండించింది. రోజురోజుకు నెతన్యాహు యుద్ధోన్మాదం మితిమీరిపోతోందని ఆందోళన వ్యక్తం చేసింది. గాజా ప్రజలకు ఆహారాన్ని అందకుండా చేయడాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించుకోవడం పద్ధతి కాదని అంది. గాజా ప్రజలకు అవసరమైన ఆహార సరఫరాలు అందించడానికి వచ్చిన బృందం ఇలా దారుణంగా దాడికి దిగి వారిని పొట్టన పెట్టుకోవడాన్ని చైనా తీవ్రంగా ఖండించింది. ఉద్రిక్తతలను రెచ్చగొట్టే ఇలాంటి చర్యలను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తామని పేర్కొంది. ఇజ్రాయెల్ ఇలాంటి దారుణాలను తక్షణమే ఆపాలని చైనా డిమాండ్ చేసింది. సెలబ్రిటీ చెఫ్ జోస్ ఆండ్రూస్ ఈ వరల్డ్ సెంట్రల్ కిచెన్ను ప్రారంభించిన విషయం తెలిసిందే. గాజాలో జరిగిన దారుణాన్ని చూసి తన హృదయం ద్రవించిపోయిందని సెలబ్రిటీ చెఫ్ జోస్ ఆండ్రూస్ పేర్కొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం.